నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం 10 నిమిషాల్లో రీచ్ అయ్యే లొకేషన్లో, వరంగల్ హైవేకి 5 మినిట్స్లో రీచ్ అయ్యే లొకేషన్లో, హెచ్ఎండిఏ లేఅవుట్లో 109 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఒక మంచి అందమైన ఇల్లుతో ముందుకు రావడం జరిగిందండి. ఈ ఇల్లు యొక్క ఎగ్జాక్ట్గా ప్రైస్ విషయము అండ్ లొకేషన్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డర్ దగ్గర మాట్లాడి ఎలాంటి కమిషన్ పే చేయకుండా డైరెక్ట్గా ఇల్లు అనేది బుక్ చేసుకోవచ్చండి. అండ్ ఈ ఇల్లు యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే, మీరు చూస్తున్నటువంటి ఏదైతే చౌరస్తా ఉందో ఇది వచ్చేసి ప్రతాప్ సింగారం అండి. ఈ ప్రతాప్ సింగారం అనేది మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం 9 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ వరంగల్ హైవేలో ఉన్న నారపల్లి చౌరస్తా నుంచి ఎగ్జాక్ట్గా 4 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. వెల్ కనెక్టివిటీ ఉన్న ఏరియాలో ఉంటుంది. అండ్ ఏదైతే ప్రతాప్ సింగారం ఉందో, ప్రతాప్ సింగారం దగ్గర వచ్చేసి 150 ఎకర్స్లో గవర్నమెంట్ వాళ్ళు లేఅవుట్ అనేది అయిపోతున్నారండి. ఇది వచ్చేసి బగాయత్ లాంటి లేఅవుట్ అనేది రాబోతుంది. ఒక్కసారి ఇలాంటి లేఅవుట్ వచ్చిందంటే ఇక్కడ మంచి రేట్ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ లేఅవుట్ కూడా ఇక్కడ త్వరలోనే ఇక్కడ రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. అండ్ హౌస్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, ఇప్పుడు నేను ఏదైతే రోడ్ చూపిస్తున్నానో ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి రోడ్ అండి. 30 ఫీట్ రోడ్. ఈ హౌస్ అన్నది హెచ్ఎండిఏ లేఅవుట్ లో కన్స్ట్రక్ట్ చేశారు. ఎలివేషన్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నామండి. ఎక్సలెంట్ గా ఎలివేషన్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి గేటు, ర్యాంప్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ హౌస్ యొక్క డైమెన్షన్ ఉన్నది 25 ఇంటూ 40 డైమెన్షన్ లో కన్స్ట్రక్ట్ చేశారండి. 100% వాస్తు మెయింటైన్ చేస్తూ నీట్ గా సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్ట్ చేశారు. ఎవరైనా చిన్న ఫ్యామిలీకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలి, మంచి కనెక్టివిటీ ఉన్న ఏరియాలో కావాలన్నట్లయితే ఈ ఇల్లు అనేది 100% సూటబుల్ అవుతుందండి. ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే ఒక రెండు లేదా మూడు బైకులు పార్కింగ్ చేసుకునే విధంగా పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. ఇటు పార్కింగ్లో వచ్చేసి కంప్లీట్గా గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి దిమ్మలకు చూసినట్లయితే మనకి కంప్లీట్గా గ్రానైట్ తోటి ఇక్కడ ప్యాచ్ వర్క్ చేయించడం జరిగిందండి. సో ఈ విధంగా చేయడం వల్ల క్వాలిటీగా ఉంటుంది అండ్ స్టాండర్డ్గా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి స్టేర్ కేస్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇక్కడైతే స్టెప్స్ ఉందో, స్టెప్ దగ్గర వచ్చేసి వాష్రూమ్ రావడం జరిగింది అండ్ వాష్ ఏరియా రావడం జరిగిందండి. చాలా నీట్గా ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. చిన్న ఫ్యామిలీకి 100% సూటబుల్ అవుతుందండి. ఈ హౌస్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి ప్రతాప్ సింగారం అండి. ఈ ప్రతాప్ సింగారం నియర్ బై చూసుకున్నట్లయితే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది అండ్ జేఆర్ఎస్ స్కూల్ ఉంటుంది, స్కంద ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది. అదేవిధంగా స్టేట్కి సంబంధించినటువంటి స్కూల్స్ ఉన్నాయి. ఇంజనీరింగ్ కాలేజీలు చూసుకున్నట్లయితే మనకి నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజు అండ్ అనురాగ్ యూనివర్సిటీ, నల్ల నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజు అండ్ ఉప్పల్ మెట్రో స్టేషన్కి అయితే ఇది 10 మినిట్స్లో రీచ్ అవుతాము. ఇటువైపు వచ్చేసి మనము గౌరెల్లి దగ్గర ఉన్నటువంటి తారామతిపేట ఎగ్జిట్ నెంబర్ 10కి కేవలం 5 మినిట్స్లో రీచ్ అవుతామండి. సెంటర్ ఆఫ్ the లొకేషన్లో ఉంటుంది. కనెక్టివిటీ అయితే చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ బడ్జెట్కి హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. హౌస్కి సంబంధించిన బోర్ ఏరియా చూస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే సంప్ ఏరియా రావడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేశారండి. హౌస్కి సంబంధించినటువంటి మెయిన్ డోర్ చౌకట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. 100% వుడ్ తోటి, దట్టు మనకి టేక్ వుడ్ తోటి వర్క్ అనేది చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. నీట్గా ఫాల్ సీలింగ్ అనేది చేయించడం జరిగింది. హౌస్కి సంబంధించిన హాల్ ఏరియా కవర్ చేస్తున్నామండి. హాల్ ఏరియా చూసుకున్నట్లయితే స్పేషియస్ రావడం జరిగింది. వెంటిలేషన్ రావడానికి పెద్ద సైజుగా విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఆపోజిట్లో చూసినట్లయితే మనకి విత్ షెల్ఫ్లతోటి ఇక్కడ మంచి టీవీ యూనిట్ అనేది చేయించడం జరిగింది. ఇక్కడ డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకునే విధంగా నీట్గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ చాలా నీట్గా రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫామ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ హాల్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నీట్గా సీలింగ్ అనేది చేయించడం జరిగింది. నెక్స్ట్ ఇటువైపు వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా రావడం జరిగిందండి. డైనింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా వైట్ కలర్ మార్బల్స్ తోటి ఫ్లోరింగ్ వేశారు. చాలా నీట్గా రిచ్ లుక్ ఉండే విధంగా వర్క్ చేయించారు. ఇక్కడ ఉన్నటువంటి వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వాష్ బేసిన్ పాయింట్ అంతా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి ఎల్ సైజ్లో ఒకటి ప్లాట్ఫామ్ లాగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్ ఏరియా రావడం జరిగిందండి. ఓపెన్ కిచెన్ చూసుకున్నట్లయితే మనకి స్పేషియస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ప్లాట్ఫామ్ అనేది పెద్ద సైజుగా రావడం జరిగింది. నీట్గా వర్క్ చేయించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లు అన్ని క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ డైనింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ ఏరియా చూస్తున్నామండి. చాలా నీట్గా సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పూజా రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. పూజా రూమ్ చూసుకున్నట్లయితే మనకి నీట్గా రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వాల్కి టైల్ ఫిక్స్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి షెల్ఫ్లు అనేది రావడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. ఈ హౌస్కి సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేశారు. ఇటువైపు కలర్ చూస్తే అర్థమవుతుందండి ఎంత నీట్గా ఇక్కడ రిచ్గా వర్క్ చేయించారన్న విషయము. ఇక్కడ ఉన్నటువంటి సజ్జ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ చేస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేషియస్ రావడం జరిగింది. ఆర్టిస్టిక్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. వాల్కి వచ్చేసి టైల్ చెక్ చేయడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే స్పేషియస్ రావడం జరిగింది. ఈ హౌస్కి వాడినటువంటి కలర్స్ ప్రతి ఒక్కటి రాయల్ ప్లెయింట్ కలర్స్ వాడడం జరిగిందండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్లో వాడిన మెటీరియల్ ప్రతి ఒక్కటి క్వాలిటీ మెటీరియల్, 100% రెడ్ బ్రిక్స్ వాడి మంచి మెటీరియల్ వాడి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. దానికంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. నీట్గా వర్క్ చేయించారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే మనకి పెద్ద సైజులో ఉన్నటువంటి వాష్రూమ్ రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చూసినట్లయితే మనకి లో రూప్ ఏరియా రావడం జరిగింది. లో రూప్ ఏరియా చూసుకున్నట్లయితే మనకి ఏదైనా ఎక్స్ట్రా సామాన్లు ఉంటే పెట్టుకోవడానికి వీలుంటుంది. ఈ హౌస్ ఉన్నటువంటి ఏరియా వచ్చేసి ప్రతాప్ సింగారం అండి. మెయిన్ రోడ్కి ఇది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. హౌస్ వచ్చేసి 109 గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ హౌస్ నుంచి ఎటు 2 minutes to 5 minutes travel చేసినట్లయితే international schools and hospitals and super మార్కెట్లు ప్రతి ఒక్కదానికి రీచ్ అవుతాము. హౌస్ యొక్క రేట్ అన్నది కేవలం 58 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. బిల్డర్ దగ్గర మాట్లాడి లొకేషన్ విజిట్ చేసి హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.